నమస్తే, welcome to three T T V.
జైభారత్ ఆధ్వర్యంలో గతంలో.
మహాసభకి బాధ్యత వహిస్తున్నటువంటి ఆందోళన నియోజకవర్గ నాయకులు, మాల మహానాడు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, ప్రస్తుతం సామాజిక విప్లవ రణభేరి సంగారెడ్డి జిల్లా బాధ్యులు అందోలు మల్లేశం గారు, మిత్రులారా, నా పేరు డాక్టర్ ముప్పారం ప్రకాశం. నేను ప్రస్తుతం జైభారత్ సామాజిక విప్లవ రణభేరి రాష్ట్ర కన్వీనర్గా, అట్లనే మంచిర్యాల బొగ్గుగని ఉద్యోగులు జోయల్ జీవన్ జోయల్ గారు కన్వీనర్గా, కో కన్వీనర్గా గాంధీ అంబేద్కర్ ఆశయ సాధన కోసం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మనువాదాన్ని అంతం చేయడం కోసం మా ఇరువురి సమన్వయంతో ముందుగా తెలంగాణ రాష్ట్రంలో వంద సభలు పెట్టాలనేది మీకు ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం. మేము ఇవాళ హైదరాబాదు, తెలంగాణ రాజధాని హైదరాబాదు కేంద్రంలో ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మా మీడియా మిత్రుల సమక్షంలో ఈ పోస్టర్ని, కరపత్రాన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ రిలీజ్ కంటే ముందే అనేక మంది ఈ రాష్ట్రంలో మేము అంబేద్కరిస్టులమి, మేము గాంధేయవాదులం అని చెప్పేసి సమాజ హితవు కోసం పనిచేస్తున్నామని మాట్లాడే చాలామందికి గాంధీ అంబేద్కర్ల యొక్క సమన్వయం ఈ దేశంలో ప్రస్తుతం అవసరం అని చెప్పేసి మేము ముందుగానే చర్చకు పెట్టి ఉన్నాం. అనేక రకాల వాదనలు కూడా వచ్చినాయి. ఆ వాదనలో మాకు కనపడింది ఏంటంటే, ఈ దేశ రాజ్యాంగాన్ని, అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ దేశంలో కేవలం ఆయన ఆశయాన్ని, ఆయన ఆశయం ఏదైతే ఉందో ఈ దేశంలో కుల నిర్మూలన జరిగితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి గట్టిగా మాట్లాడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు గ్రామ గ్రామాలు పెడుతున్న ఆయన ఆశయమైనటువంటి కుల నిర్మూలనని ఎక్కడ కూడా ప్రజల్లోకి ఈ అంబేద్కరిస్టులు తీసుకెళ్ళట్లేదు. అట్లనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో సమకాలికలుగా ఉన్నటువంటి ఈ దేశ స్వతంత్రోద్యమానికి కేంద్ర బిందువు ఉన్నటువంటి గాంధీ గారిని అప్పర్ క్యాస్ట్లో పుట్టిన వ్యక్తిగా, అట్లనే దళిత హక్కుల కోసం అంబేద్కర్ గారు పోరాటం చేస్తుంటే గాంధీ వ్యతిరేకించినట్టుగా ఇవాళ దళితులకి గాంధీని శత్రువుగా పరిచయం చేసి ప్రచారం చేస్తున్నటువంటి అనేక మంది అంబేద్కరిస్టులు నిన్న మొన్న మాతో చర్చలు జరిగింది. మీ సమక్షంలో వీళ్ళందరి యొక్క అపోహలను పటాపంచలు చేయాలనే సంకల్పంతోనే ఈ దేశంలోనే మొట్టమొదటిసారి గాంధీ అంబేద్కర్లను సమన్వయం చేస్తూ వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో మా ప్రాంతం, నేను పుట్టి పెరిగిన ప్రాంతం, ఈ రాష్ట్రంలో ఆందోళన నియోజకవర్గం క్రియాశీలక రాజకీయాలకు పుట్టినిల్లు. అట్లనే గాంధీ గారు బతుకుండగా ఆందోళనకు వచ్చిండనే చరిత్ర కూడా ఉంది జోగిపేట పట్టణానికి. ఆంధ్ర మహాసభ ఆందోళన పట్టణ కేంద్రంగా, జోగిపేట పట్టణ కేంద్రంగానే ఆంధ్ర మహాసభ స్టార్ట్ అయింది. తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి గ్రామ గ్రామాన నిధులు సమీకరించి అక్కడి నుంచి తెలంగాణ సాయుధ పోరాటం జయప్రదం చేయడం కోసం జోగిపేట పట్టణ ప్రజల యొక్క సహకారం ఉంది. ఇలా సామాజిక ఆర్థిక ఉద్యమాలకి జోగిపేట కేంద్రం కాబట్టి ఈ వందల వంద సభలను జోగిపేట కేంద్రంగా ఆగస్టు పదిహేడు నాడు జోగిపేట పట్టణంలో భారీ బహిరంగ సభతోటి గాంధీ అంబేద్కర్ ఆశయం ఈ దేశంలోకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాం. ప్రధానంగా గాంధీ అంబేద్కర్ల ఆశయాలను తీసుకుపోవడం కోసం చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు గాంధీ అంబేద్కర్లను ఒకతాటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంటుంది? మేము అందరికీ చెప్తా ఉన్నాం, నిజమే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మనువాదం ఉన్నంత కాలం, కుల నిర్మూలన జరగదు, కుల నిర్మూలన జరగనంత కాలం ఈ దేశం అభివృద్ధి చెందదు అని చెప్పేసి అంబేద్కర్ గారు ఏదైతే గట్టిగా నమ్మి ఉన్నారో ఆ సందర్భంలోనే అనేక సందర్భాల్లో గాంధీ గారితో కలిసినప్పుడు కూడా గాంధీ గారు అంబేద్కర్ గారితో అనేది, అయ్యా నువ్వు పుట్టుకతోటి అస్పృశ్యుడివి, నేను ఎంచుకోవడం వల్ల అస్పృశ్యుని. ఇలా ఈ దేశంలో గాంధీ అంబేద్కర్ను హీరోని చేయడం కోసం గాంధీని విలన్ చేసినటువంటి దౌర్భాగ్య మేధావులు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క కళ్ళు తెరిపించడం కోసమే గాంధీ అంబేద్కర్ల ఆశయ సాధన కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మిత్రులారా, క్షమించాలి, మేము మీ సమయాన్ని చాలా వాయిదా వేసుకుంటూ వచ్చినాం కాబట్టి పత్రికా మిత్రులకి క్షమాపణ అడుగుతూ ఇతర సమాచారం ఏమన్నా కావాల్స్తే కరపత్రంలో ఉన్నది. వాస్తవానికి చాలాసేపు మాట్లాడాలి, మీ ఓపికను నేను పరీక్షించదలుచుకోలేదు కాబట్టి ఈ మిగతా సమాచారం అంతా కరపత్రంలో ఉన్నది. మేము మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మొదటిసారి గాంధీ అంబేద్కర్ ఆశయాలను గ్రామ గ్రామాన్ని తీసుకుపోయే ఒక